జగదాత్రి కిచెన్లో పనిచేసుకుంటూ ఉండగా అప్పుడే బూచి ఫోన్ మాట్లాడటానికి కంగారుగా పరిగెత్తుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. ఇక దాంతో దాత్రి, ఇదేంటి అన్నయ్య ఇంత టెన్షన్గా ఉన్నాడు, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక కేదార్ కూడా బాల్కనీలో నుండి బూచిని గమనిస్తూ ఉంటాడు. చూడు, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇంకేమీ లేవు అని చెప్పి బూచి ఒక అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి, నీ దగ్గర ఏమీ లేని దానికి నువ్వింకా నాకెందుకు పనికొస్తావో చూడు, మర్యాదగా 50 లక్షల రూపాయలు తీసుకుని నా ఫ్లాట్కి రా, లేదంటే వీడియో బయట పెడతాను అని ఆ అమ్మాయి బెదిరిస్తూ ఉంటే వద్దు, అంత పని చేయొద్దు అని చెప్పి బూచి బతిమలాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సుధాకర్ బ్యాంకులో 50 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలని చెప్పి అంటూ ఉంటే నేను చేస్తాను మావయ్య అని చెప్పి బూచి ముందుకు వస్తాడు. జాగ్రత్త బూచి అని చెప్పి సుధాకర్ అంటూ ఉంటే నేను చూసుకుంటానని చెప్పి ఆ 50 లక్షలు తీసుకొని బూచి బయటకు వస్తూ ఉంటాడు. ఇక కేదార్ దాత్రి ఇద్దరూ కూడా ఖచ్చితంగా బూచి అన్నయ్య ఏదో చేస్తున్నాడు అని చెప్పి తనని అనుమానిస్తూ ఉంటారు. మరో పక్క బూచి ఆ అమ్మాయి దగ్గరికి డబ్బు తీసుకువెళ్ళి ఇస్తూ ఉంటాడు.